ప్రతి తండ్రికి తన కొడుకు జీవితం అంటే ఎంతో ఆరాటం కదా. కానీ.
అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇక్కడ చేసిన ఆర్సీఎం రాజు గారికి, బాలా గారికి, మ్యూజిక్ డైరెక్టర్ వెంకట్ గారికి, పెద్దలు అంబికా కృష్ణ గారికి, వెంకట్ గారికి, సంగీత మేడం ఆనంద్ గారికి, డైరెక్టర్ narasimha chari గారికి, చేసిన మా మిత్రుడు మీనాక్షి రెడ్డి గారికి. ఎందుకంటే మీనాక్షి రెడ్డి గారి వల్లనే నాకు ఈ సినిమా చూడడానికి, అంటే కొంచెం సినిమా గురించి నాకు బాగా ఆయన అప్పుడప్పుడు వచ్చి సినిమా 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 అని చెప్పారు. సో ఈ also one of the reasons నేను సినిమా చూడడానికి కూడా ఈ వన్ ఆఫ్ the reason. అంటే నేను యాక్చువల్గా కర్నూలు వేరే ఫ్యాక్షన్ సినిమా చేస్తున్నాను, ఇది కూడా చాలా మంచి సినిమా, రొటీన్ ఫ్యాక్షన్ కాదు, చాలా మంచి సినిమా. సో దాని గురించి వద్దండి. ఇప్పుడు ఈ సినిమా గురించి ఫస్ట్ నేను చెప్తున్నానండి, I highly recommend this movie to be seen by the CM of Telangana and CM of Andhra Pradesh అండి. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, నాకు లాస్ట్ మంత్ అగాడి భాస్కర్ అని చెప్పి నార్కోటిక్స్ చీఫ్, ఆయన నాకు ఫోన్ చేసి, Suman గారు డ్రగ్స్ది బాగా ప్రాబ్లం ఉంది కదా అంటే నేనేం చేయాలి సార్ అన్నాను. లేదు సార్, నేను ఒక సాంగ్ ఒకటి ఉందండి, మీరు వన్ డే ఇస్తే ఆ సాంగ్ తీయాలి, మీరే పాడాలి, మీరే చేయాలి ఆ సాంగ్ అండి, మీరు ఎప్పుడు డేట్ ఇస్తే ఓకే, కాకపోతే 10 డేస్ లోపలే చేయాలి, ఎందుకంటే సమ్ డేట్ ఫిక్స్ చేసామని చెప్తే మా మేనేజర్ వెంకట్రావుకి చెప్పి మొత్తానికి ఆ సాంగ్ చేసాము. I did not take any money అండి, ఫ్రీగా చేశాను ఆ సాంగ్. ఎందుకు నేను చేశానంటే, ఈరోజు డ్రగ్స్ అనేది ఎంత డేంజరస్ అయిపోయిందంటే టెర్రరిజమే బెటర్ అనిపిస్తుందండి. ఎందుకంటే టెర్రరిజంకి ఒక టార్గెట్ ఉందండి, ఈ డ్రగ్స్ తీసుకుంటే there is no target అండి. సొంత తల్లి తండ్రిని చంపేద్దామని కూడా ఫీలింగ్ వస్తుంది. కానీ పాపం యూత్కి తెలియట్లేదు, సొంత పిల్లాన్ని, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని ఆ మత్తులో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. సో మనం ఎంత యాడ్స్ వస్తున్నాయి, ఇప్పుడు చిరంజీవి గారు కూడా దాని గురించి యాడ్స్ ఇచ్చారు, అన్నీ చూస్తున్నారు, కానీ మళ్ళీ వాటికే మళ్ళీ వెళ్ళిపోతున్నారు. సో దీనికి ఇరాడికేషన్ చేయాలి. ఇప్పుడు స్కూల్ బయట కూడా షాప్స్లో కూడా పిల్లలకి కూల్ డ్రింక్స్లో అది మత్తు ఇచ్చేసి ఇచ్చేస్తున్నారు, అడిక్ట్ అవుతారని చెప్పి. సో ఏ విధంగా దీన్ని అంటే స్టాప్ చేయబోతున్నారు? ఒక సైడ్లో ఏమో రేపు, ఒక సైడ్లో ఏమో డ్రగ్స్ అండి, ఒక సైడ్లో ఏమో టెర్రరిజం. ఒక భారతదేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరికీ ఉందండి, Sumanకు ఒక్కడికే కాదు, అందరికీ ఉంది. సో ఎవ్రీబడి ఏంటంటే you have to take some action, some role తీసుకుని ఇది మన ఉద్దేశం. ఎందుకంటే ఒకటి చెప్తున్నానండి, దేశం మన చేతి నుంచి పోయిందంటే గుర్తుపెట్టుకోండి, అందరికీ ఎఫెక్ట్ ఉంది. ఈరోజు భారతదేశం చుట్టూ యుద్ధం జరుగుతుంది, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, ఆఫ్ఘనిస్తాన్ అన్ని పోతున్నాయి, శ్రీలంక క్రైసిస్, పాకిస్తాన్ క్రైసిస్ అండి. ఎవరు ఇప్పుడు మన ఇండియన్స్ అందరూ చాలా హ్యాపీగా క్లబ్ పబ్ హ్యాపీగా తిరుగుతున్నారండి. They are not yet serious.
వార్ కనుక జరిగిందంటే ఫస్ట్ పడిపోయేది రియల్ ఎస్టేట్ అండి. ఈరోజు రియల్ ఎస్టేట్ ఎంత లెవెల్లో ఉందో ఫస్ట్ పడిపోయేది రియల్ ఎస్టేటే, అది గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మీ ఆస్తులు పోతాయి, మన ఊరు వదిలేసి పారిపోవాలి. It's very big problem అండి, ఎవరు అర్థం చేసుకోవట్లేదు. సో ఏదైనా సరే మన దేశాన్ని, మన భారతీయుల్ని, మిగతా సంగతి మనకు వద్దు, ఎట్లా కాపాడాలో మనం చెయ్యాలి. సో అట్లా నేనేంటంటే ఆ దీంట్లో మూడ్లో ఉన్నానండి. సరే, ఈ సినిమా గురించి నాకు మీనాక్షి రెడ్డి గారు చెప్పారు, సార్ ఈ సినిమా చూడాలి సార్, మీరు చూడాలంటే దానికి చాలా టైం పట్టింది. మొత్తానికి సినిమా చూశాను. సినిమా చూసిన తర్వాత నేను ఫీల్ అయింది ఓపెన్గా చెప్తానండి, ఈయన చేసిన వేషం నేను చేస్తుంటే బాగుంటుందేమో అని చెప్పి నేను ఫీల్ అయ్యాను. అంటే అంత అద్భుతమైన క్యారెక్టర్, అంత అద్భుతంగా ఆయన చేశారు. ఈ మనిషి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు. ఒక మంచి ఆర్టిస్ట్, అద్భుతంగా ఆయన్ని హ్యాండిల్ చేశారు. ఇప్పుడు సీన్స్ అన్ని ఏంటంటే అండి, షూటింగ్ టైంలో వెనక్క ముందు తీస్తామండి, కథ ప్రకారం వెళ్దు. స్టోరీ బుక్ అంటే మన పేజీలు తిప్పుతూనే ఉంటాం, కథ వెళ్తుంటుంది. ఖచ్చితంగా సినిమా అప్పుడు తర్వాత సీన్ ముందు, ముందు సీన్ తర్వాత సీన్ ఉంటుందండి. కానీ అద్భుతంగా ఈయన దాన్ని జీర్ణించి ఏ విధంగా ఎక్స్ప్రెషన్ తీయాలో, ఏ విధంగా చేయించాలో అద్భుతంగా చేశారు. ఈయన కూడా అద్భుతంగా చేశారు. అదే మాదిరిగా అండి, ప్రతి ఒక్క క్యారెక్టర్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్క క్యారెక్టర్ పర్ఫెక్ట్గా సూట్ అయ్యారు. అసలు ఎవరి మీద కూడా డౌట్ రాదండి. హీరో, విలన్, హీరోయిన్ అంత అద్భుతంగా చేశారు. నేను మొన్న కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, ఏమండి చిన్న సినిమాలు.